తూర్పు మన్యంలో వరుస ఎన్కౌంటర్లు జరిగిన గ్రామాల ప్రజలతో పాటు అక్కడ అందాలను తిలకించడానికి వచ్చే పర్యాటకులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. పర్యాటకులు లేక ఇక్కడ వివిధ వ్యాపారాలు వెలవెలబోతున్నాయి. పర్యాటకులు ఇష్టంగా తినే బొంగు చికెన్ వ్యాపారులు వ్యాపారం లేక ఇబ్బంది పడుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
తూర్పు మన్యం పర్యాటకులకు స్వర్గధామంగా ఉంటుంది. ఇక్కడ విడిదిగా అంటే ఎంజాయ్ చేయడానికి ఇది శీతాకాలం సరైన సమయం. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ ఈ అందాలను వీక్షించడానికి అయితే పర్యాటకులు ఈ ప్రాంతానికి వస్తారు. కానీ గత మూడు రోజుల నుంచి ఇక్కడ తుపాకీ మోతలతో ఈ మన్యం ప్రాంతం దద్దరిల్లుతుంది. ఇక్కడ వ్యాపారులు కూడా తమ వ్యాపారాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రాంతంలో ఎంతో ప్రసిద్ధి చెందిన బ్యాంబూ చికెన్, ఇక్కడ బ్యాంబూ చికెన్ చూస్తున్నాం మనం. ఈ బ్యాంబూ చికెన్ వ్యాపారులు అయితే ఉన్నారు. అసలు ఈ బ్యాంబూ చికెన్ కోసం పర్యాటకులు అయితే ఎగబడుతూ ఉంటారు. ఈ ఇప్పుడు ఈ రోజుల్లో అయితే కనీసం ఇక్కడ కొనుగోలుదారులు లేక వెలబోతున్న పరిస్థితి అయితే ఇక్కడ ఈ దుకాణంలో ఉంది. అసలు దుకాణదారులతో మాట్లాడదాం, అసలు ఈ రెండు రోజుల నుంచి వ్యాపారం ఎలా ఉంది అనేది. సార్, అసలు ఈ బ్యాంబూ చికెన్ ఎంతో అంటే ఈ సీజన్లో ఎంత ఈ పర్యాటకులు ఎంతో ఇష్టంగా ఈ బ్యాంబూ చికెన్ తింటారు, ఎంత ఫేమస్ కూడా ఇక్కడ. ఈ పరిస్థితుల్లో అసలు మీరు ఎలా ఉంది వ్యాపారం అసలు?
ఈ కార్తీక మాసం నెల నెల ఉంటుంది అనుకున్నా సార్, ఉండలేదు. మళ్ళీ మొన్న పోయిన వారం అంటే ఏదో ఆడతా పడతా వచ్చారు. ఈ వారం అయితే ఇంక ఈ గొడవ గురించి ఉన్న జనం కూడా పబ్లిక్గా అందరికీ తెలిసిపోయి టీవీలో కూడా చూసి వచ్చేవాళ్ళు కూడా కస్టమర్లు కూడా మేము రావని అని ఫోన్ చేసేస్తున్నారు సార్. వ్యాపారం చూస్తే వ్యాపారాలు ఏమీ లేవు. ఇంకా అలాగే రెండు మూడు పెట్టుకుంటున్నాం, ఎవరైనా ఖాతా వాళ్ళు వస్తారని ఇంకంతే సార్.
అంటే ఈ సీజన్లో వింటర్ సీజన్లో పర్యాటకులు ఎక్కువ వస్తూ ఉంటారు ఈ ప్రాంతానికి. అసలు మా ఈ ఈ సీజన్లో అసలు ఈ రోజుల్లో మీరు ఎంత చికెన్ అయితే వేస్తారు?
మేము ఒక ఇరవై ముప్పై కేజీలు పది కేజీలు అలా పెడతాం సార్. అలాంటిదే ఈ మొన్న ఈ రెండు రోజులు బట్టి మూడు రోజులు బట్టి అయితే రెండు కేజీలు మూడు కేజీలు అయ్యో నాలుగు అయ్యో నాలుగు పెట్టుకుని ఇంకా అలా కాల్చుకున్నాం సార్, అంతే.
ఇది పరిస్థితి. అంటే ఈ ఈ సీజన్లో అంటే ఈ శీతాకాల సమయంలో పర్యాటకులు అధికంగా ఈ ప్రాంతానికి వస్తారు, ఈ ప్రాంతం అందాలను అయితే ఆస్వాదిస్తారు. కానీ ఈ గత రెండు రోజుల నుంచి ఈ ఈ ప్రాంతం ఎన్కౌంటర్లతో దద్దరిల్లుతుంది, పోలీసు కాల్పులతో అయితే మారుమోగుతుంది. ఈ నేపథ్యంలో పర్యాటకులు ఎవరు ఈ ప్రాంతానికి రావడానికి భయపడుతున్న పరిస్థితి. పోలీసులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడేది లేదు. పర్యాటకులు ఎవరన్నా నిర్భ నిర్భయంగా ఈ ప్రాంతానికి రావచ్చు, ఈ ప్రాంత అందాలను ఆస్వాదించవచ్చు అని చెప్తున్నప్పటికీ పర్యాటకులు ఒక రకమైన భయం అయితే నెలకొంది. ఈ ప్రాంతానికి రావడానికి అయితే భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో వ్యాపారులు కూడా తమ వ్యాపారాలు లేక అయితే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఈ సీజన్లో అంటే ఈ శీతాకాలంలో పర్యాటకులు అధికంగా ఈ ప్రాంతానికి రావడం, ఈ బ్యాంబూ చికెన్ కనీసం రోజుకి ముప్పై కేజీలు అయితే బ్యాంబూ చికెన్ వినియో విక్రయిస్తామని చెప్తున్నారు. కానీ ఈ రెండు రోజుల నుంచి కనీసం ఐదారు కేజీలు కూడా విక్రయించలేకపోతున్నాము అని వీరు ఆవేదన చెందుతున్న పరిస్థితి. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, రంపచోడవరం నుంచి.